ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సీసీ కెమెరాలు ఎలా అమర్చుకోవాలో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని Noothan's Dhrusti సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Please subscribe now.
నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా భాను మళ్ళీ కొత్త సమస్యతో మీ ముందుకొచ్చాడు. రోజు ఒక వారం రోజులు అవుతుంది అతను ఫీల్డ్లో తిరగబట్టి. ఈ వారం రోజుల్లో వింత వింత సమస్యలు ఎదుర్కొని రోజు నన్ను ఎలాగైతే క్వశ్చన్ చేస్తున్నాడో, మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ మీరు కానీ ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాలనుకుంటే ఈ సమస్య విని దీనికి చిన్న పరిష్కారం చెప్తాను, అది కూడా విని ఆచరించండి. That will be better. Okay Bhanu, చెప్పు నాన్న, ఎక్కడెక్కడికి వెళ్ళినావు, ఏమేమి చూసినావు, ఎన్ని కెమెరాలు ఎన్ని అని ఏమేమో క్వశ్చన్లు అడుగుతున్నావు కదా రోజు.
Sir చెప్పండి సార్.
వ్యూవర్స్ కూడా అర్థమయ్యే రీతిలో అడుగు కొంచెం క్వశ్చన్లు. ఎలాంటి ఇల్లులు రీచ్ చేసినావు నువ్వు, అంటే ఎన్ని ఎన్ని ఇల్లులు పోయినావు ఇప్పటి వరకు నువ్వు?
దాదాపు ఫైవ్ టు టెన్ ఇల్లుల వరకు విజిట్ చేసిన సార్.
ఓకే, అవన్నీ అన్నీ ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోరే ఉన్నాయా, first floor, second floor, ground floor మూడు ఉండే అట్లాంటివి ఉన్నాయా ఏమన్నా?
First floor, second floor, ground floor అట్లాంటివి ఉన్నాయి సార్ మ్యాక్సిమం అన్నీ.
ఓకే, వాళ్ళు ఏం అడిగారు నిన్ను?
ఎట్లాంటి కెమెరాస్ అయితే ఇంటికి సెట్ అవుతాయి అని చెప్పేసి అడిగారు సార్ వాళ్ళు.
ఓకే
ఫ్లోర్కి ఎన్ని కెమెరాస్ పడతాయి అని చెప్పేసి కూడా అడగడం జరిగింది.
ఓకే ఇప్పుడు రెసిడెన్షియల్ హౌజెస్ రెసిడెన్షియల్ హౌజెస్లో ఎలాంటి కెమెరాలు మనం అమర్చుకోవాలి, అది తక్కువ ఖర్చుతో. మా భాను అసలు విషయం చెప్పడం మర్చిపోయిండు. అన్న అన్న వీళ్ళు ఇంత అంటారు, అంత అంటారు, రేటు తక్కువ అంటారు, అది ఇది అంటే. ఇప్పుడు ప్రతి ఏరియాలో ఒకటి మామూలుగా single floor building, double floor building, triple floor building ఇలా ఉంటాయండి. ఇవేంటి అంటే ఇది రోడ్డు అండి, రోడ్డు మీద పోల్స్ ఉంటాయి. మనకు మెయిన్గా కావాల్సింది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మామూలుగా కాలనీస్లోకి వెళ్ళినప్పుడు ఇటుపక్క ఇటుపక్క ఓపెన్ ప్లేసెస్ ఉంటాయి ఏ ఇంటికైనా కూడా. మీరు ఇది బైఫర్గేట్ చేసుకోండి, ఇది వేరే రెసిడెన్షియల్ ఏరియా, ఇది వేరే రెసిడెన్షియల్ ఏరియా, ఇదొక కాలనీ, ఇదొక కాలనీ, ఇదొక కాలనీ, ఇలా ఉన్నప్పుడు ఒక ఇంటికి చుట్టూ మనకు ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అటు రోజు కావాల్సింది ఏంటి అంటే సెక్యూరిటీ. ఏంటంటే మేము బయటికి వెళ్తాం, ఇంట్లో ఎవరం ఉండము, సో మా ఇంటికి సెక్యూరిటీ కావాలి అన్నప్పుడు ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో అది కవర్ చేసే విధంగా మనము వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న పోల్స్ చూసుకోవాలి. పోల్కి ఒకటి పెట్టేసుకుంటాం, ఇంట్లో కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంటి వెనక ఓపెన్ ల్యాండ్లో, ఇంటి ముందు ఇలా ఒక నాలుగు కెమెరాలతోని ఒక ఇంటిని మొత్తం మనం కవర్ చేసుకోవచ్చండి. ఇది సింపుల్ టెక్నాలజీ అండి. ఇది హెచ్డి కెమెరాస్తో పెట్టుకుంటే మనకు తక్కువ ఖర్చుతో ఇది అయిపోతుందండి. ఇన్ the same way ఒక సెకండ్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు బ్యాక్ సైడ్ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఒక ఆరు కెమెరాలతో కవర్ చేసుకోవచ్చండి మనం. సేమ్ ఇదే సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చినప్పుడు ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఒక కెమెరా ఎక్స్ట్రా పడుతుంది మనకి. సేమ్ ఇంటి చుట్టూ ఒక రెండు ఇలా కెమెరాలు పెట్టేసుకుంటే ఒకవేళ ఓనర్ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నట్టయితే ఫస్ట్ ఫ్లోర్కి అన్ని కెమెరాలు కనెక్ట్ చేసుకుంటాం. ఓనర్ వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్కి అన్ని కెమెరాలు కనెక్ట్ చేసుకుంటాం. ఇదేంటంటే హెచ్డి టెక్నాలజీలో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది. సో తక్కువ ఖర్చుతోని ఒక ఇంటికి తక్కువ బడ్జెట్లో మామూలుగా నాలుగు కెమెరాలు ఆరు కెమెరాలు అమర్చుకోవడం చాలా సింపుల్గా అవుతుందండి. సేమ్ ఇదే విధంగా ఒక థర్డ్ ఫ్లోర్ త్రీ ఫ్లోర్స్ ఇల్లు అయినప్పుడు ఫ్లోర్కి ఒకటి మెట్లు లిఫ్ట్ కవర్ అయ్యేటట్టు ఒకటి పెట్టుకొని ఇంటి ముందు రెండు కెమెరాలు, ఇంటి వెనక రెండు కెమెరాలు, సో అప్రాక్సిమేట్లీ ఒక ఏడు కెమెరాలతోని ఇల్లు మొత్తం కవర్ చేసుకోవచ్చు మనం.
Okay sir.
Okay, అప్పుడు వీళ్ళు ఇక్కడ మనకి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్లు ఉన్నారనుకో, ఇక్కడికి మొత్తం సెటప్ దగ్గరికి సింగిల్ సింగిల్ వైర్ ఇక్కడికి తీసుకొని ఇక్కడ కనెక్ట్ చేసుకుంటాం మనం.
ఓకే.
ఓకే, ఇదేంటంటే మనం తక్కువ బడ్జెట్లో హెచ్డి కెమెరాస్ని మనం ఎలా అమర్చుకోవాలి, ఇవన్నీ హెచ్డి కెమెరాస్తోనే సాధ్యమవుతుంది ఇది. ఓకే, దీంట్లో మనం వీలైనంత వరకు రికార్డింగ్ ఎక్కువ అయ్యేటట్టు చూసుకొని హెచ్డి కెమెరాస్లో కూడా క్లారిటీ ఉంటుంది.
Okay sir.
హెచ్డి కెమెరాస్లో కూడా నైట్ విజన్ కలర్ వచ్చే కెమెరాస్ ఉన్నాయి. హెచ్డి కెమెరాస్లో కూడా ఆడియో వచ్చేటివి ఉన్నాయి. దీంట్లో కూడా అప్డేట్ టెక్నాలజీ చాలా వచ్చిందండి హెచ్డిలో కూడా. దాన్ని మనం చూసుకొని మార్కెట్లో వీలైనంత వరకు ఎక్కడ తక్కువ దొరుకుతుందో అది చూసుకొని మనం మనం ప్లాన్ చేసుకొని కరెక్ట్గా మా మార్కెట్లో ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకోండి.
Okay sir.
ఏదో ఆన్లైన్లో దొరికితే కొనుక్కొచ్చుకొని ఇది పెట్టాలి అక్కడ పెట్టాలి ఇక్కడ పెట్టాలి అని చెప్పి కన్ఫ్యూజ్ కాకండి. దయచేసి ఆన్లైన్ వాటిని నమ్మకండి. ఎక్కడైనా కూడా ఆఫ్లైన్లో ప్రతి ఒక్కరిని <coughs> పోయి లైవ్లో చూసి ఎలాంటి కెమెరాలు పెడితే బాగుంటుంది అనేది చూసి విజిట్ చేసి ఆ కెమెరా గురించి తెలుసుకొని వీలైనంత వరకు ఎక్కడ కూడా మోసపోకుండా ఎలా కావాలో అలా అమర్చుకొని దీని గురించి కరెక్ట్గా అన్నీ తెలుసుకొని కొనుక్కొని ఇంటికి ఫిట్ చేసుకొని మీ ఇంటికి భద్రతను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you very much.